ఏదైతే జమ్మూలో లఖన్పూర్ అన్నటువంటి ప్రాంతము, అక్కడ మనకు కనిపించేటటువంటి ఏదైతే విలేజ్ హౌసెస్ ఉన్నాయో, తర్వాత అది సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి ఆఫీసు, తర్వాత కొన్ని నివాసం ఉండేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏదైతే ఇన్సిడెంట్ జరిగిన సమయము, ఆ సమయంలో దాదాపు 25 నుంచి 30 మంది అక్కడ సిఆర్పిఎఫ్ దాంట్లో ఉన్నారు. వెంటనే రెస్క్యూ చేసేసి వాళ్ళని కూడా బయటకు తీయడం జరిగింది. అక్కడ లైట్లు ఏదైతే కనపడుతుందో అది ఒక చిన్న డ్యామ్. ఆ డ్యామ్ లో వాటర్ అంతా కూడా ఫుల్ అయ్యింది. దాన్ని గేట్లు ఓపెన్ చేయడానికి వీలు లేనటువంటి పరిస్థితి, అంత ఉధృతంగా ఉంది. ఎవరైతే గేట్ కీపర్ గేట్ ఓపెన్ చేసేంత లోపలనే ఆ వాటర్ అంతా కూడా వాటర్ రావడము, ఆ వ్యక్తి కూడా మరణించారు. అయితే ఆ గేట్ల గుండా రావాల్సినటువంటి వాటరు ఒక్కసారి ఆ గేట్ల నుంచి రావాల్సినటువంటి వాటర్ అక్కడి నుంచి రాకుండా ఇలా వస్తున్నాయి వాటర్. ఇలా వాటిని దారి ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. అంటే ఎంత ఉధృతంగా ఇప్పుడు రావి నది ప్రవహిస్తుందో చూడండి. ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది, కోతకు గురైనటువంటి ప్రాంతం ఇదంతా కూడా, మొత్తం అంతా కూడా ఇక్కడ కోతకి గురైంది. ఈ ప్రాంతం అంతా కూడా అసలు నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థలం కూడా నిలబడితే కూడా చాలా డేంజర్ ప్లేస్, అలాంటి సిచ్యువేషన్ ఇది. మొత్తం మీద మాత్రం ఇక్కడ డ్యామేజ్, కొన్ని కోట్ల రూపాయల డ్యామేజ్ అయినటువంటి లఖన్పూర్ లో ఉన్నటువంటి జమ్ములో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి.